అందరికీ నమస్కారము. ఇవాళ
దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి.
గుర్తేడు మండల హెడ్ క్వార్టర్స్లో Gurthedu M P D O office, M R O office and panchayat office ఇవాళ ఇనాగ్రేట్ చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శిరీష గారు, నాతో పాటు అధికారులు పిఓ గారు, సబ్ కలెక్టర్ అండ్ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎక్కువ చాలా చాలా జనం ఇవాళ రావడం జరిగింది. ఐదు గ్రామ పంచాయతీలు, యాభై తొమ్మిది విలేజెస్గా దాదాపుగా ఒక seven to eight thousand populations ఉంటున్న ఒక సపరేట్ మండలంగా గుర్తేడు ఉర్వహించడము చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక నలభై యాభై సంవత్సరంగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతీయ ప్రజలు కళ ఇవాళ మనకి అది రియాలిటీగా రావడం చాలా చాలా సంతోషము. ఈ కార్యక్రమంకి దాదాపుగా ఒక రెండు మూడు వేల మంది ప్రజలు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్కి రావడము, ఇది ఒక పండగ వాతావరణంలో కొండాడము చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రాంతీయ అభివృద్ధికి ముఖ్యంగా ఈ విషయాలు అంటే ఈ ఈ మండల్ హెడ్ క్వార్టర్స్గా రావడము, దీనికి ప్రత్యేక అధికారులు నియమించడము, దీనికి మండల్గా మండల్ కోసము ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షడానికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మారుమూల ప్రాంతంకి వివిధ కనెక్టివిటీ లోపాలు, రోడ్ కనెక్టివిటీ కానీ ఆర్ మొబైల్ కనెక్టివిటీ కానీ ఎలక్ట్రిసిటీ కనెక్టివిటీ కానీ లేని పరిస్థితిలో ఈ ఏరియా అభివృద్ధి లేకుండా ఉంటున్న పరిస్థితిలో ఇప్పుడు ఇవాళ ఈ గుర్తేడు సెపరేట్ మండలంగా మారింది. ఇక్కడ చూస్తే చక్కటిగా ఒక ఆర్మ్డ్ అవుట్ పోస్ట్ దాదాపుగా రెండు వందల పోలీస్ దాడులతో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దాదాపుగా ఒక అరవై కోట్ల కంటే పైన ఉంటున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, ఎస్పెషల్లీ రోడ్స్ కానీ, ఇక్కడ ఉంటున్న ఇంటింటికి కుళాయిలు, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ కానీ, జన్మన్ కింద ఇక్కడ ఉంటున్న ఎలక్ట్రికల్ కనెక్షన్ కనెక్టివిటీ కానీ, ఇదన్నీ కూడా చక్కటిగా జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫోర్ జీ సాచురేషన్స్ కింద ప్రత్యేకంగా ఈ మనకుంటున్న మారుమూల ప్రాంతం, ఈవెన్ యాంటిలోవా యాంటిలోవా కానీ ఆరు పెడతారుగుండి ఇట్లాంటి చాలా లోతాటి ప్రాంతంలో కూడా మన మొబైల్ టవర్స్ పెట్టడానికి కావాల్సిన రోడ్స్ ప్లస్ మొబైల్ టవర్స్ రెండు కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంకి ఇంతమంది అధికారులు కానీ ఇంతమంది ప్రజాప్రతినిధులు కానీ ఫ్రీక్వెంట్గా రావడానికి కావాల్సిన ఈ కనెక్టివిటీ ఏర్పాటు చేసిన వలన ఖచ్చితంగా ఈ ఏరియాలో అభివృద్ధి పెరుగుతుంది. ఈ ప్రాంతీయ అభివృద్ధికి కావాల్సిన వివిధ సేవల్ని కూడా మనకి ప్ర ప్రజలు ఇక్కడ నుంచి వైరామవరం వెళ్ళి, రంపచోడవరం వెళ్ళి, ఆర్ దీని ముందు పాడేరుకు వెళ్ళి వాళ్ళకున్న ఫిర్యాదులు పెట్టిన ఒక పరిస్థితిలో వాళ్ళు తిరిగి వెళ్ళి రావడానికి వాళ్ళకి చాలా ఖర్చులు కానీ టైం ఆలస్యమైన ఒక తరుణంలో ఇవాళ మండల స్థాయిలో అధికారులు అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా ప్రజలకు ఉంటున్న సమస్యలు అక్కడే పరిష్కారం అవుతుంది. పోలవరంని ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయడం కూడా ఈ ప్రభుత్వం చాలా దృష్టి సాధించింది. దాని దాని ప్రకారం ఒక దీనికి ఒక ప్రత్యేక ఒక కలెక్టరేట్ వస్తుంది, ఒక డిపిఓ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ వస్తుంది. దానికి ప్రత్యేక ఒక సీనియర్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఇక్కడ కలెక్టర్గా, ఎస్పీగా నియమించుతారు. సో దీనివల్ల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మనం అన్ని చర్యలు తీసుకొని ఇక్కడ ఉంటున్న ప్రాబ్లమ్స్ని పరిష్కారం చేసుకొని, అదే సమయంలో ప్రజల్ని కూడా ఈ దీనిలో భాగ భాగస్వామ్యం చేసుకొని ముందుకు ప్రగతి ద్వారా ముందుకు వెళ్ళడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ చాలా సంతోషము, ప్రజలు కూడా చాలా ఆనందదాయకం అందించారు. అండ్ ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నేను కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
నమస్కారం అండి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం, అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో సంవత్సరం నరలోనే ఏజెన్సీ ప్రాంతం అన్నా, ఏజెన్సీ ప్రాంత ప్రజలన్నా, గిరిజనులన్నా ఎంత చిత్తశుద్ధి అన్న దానికి నిదర్శనమే ఈ రోజు ఎక్కడో మారుమూల ప్రాంతం అయినటువంటి గుర్తేడుని ఒక మండలంగా చేయడం, ఒక ఐదు పంచాయతీలు కలిగినటువంటి ఒక మండలాన్ని తీసుకురావడం, ఈ రోజు ప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా రెండు మూడు నెలలు పైన అవుతుంది జీవో వచ్చి ఈ గుర్తేడు మండలానికి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మేము రాలేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడినాయి. దాని కారణం చేత ఈ రోజు గ్రామస్తులందరూ కూడా, ఈ మండల ప్రజలు కూడా అస్తమానం వచ్చి మేడం మీరు రావాలి రావాలి అంటే ఇక్కడ ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము రాలేని పరిస్థితి అని చెప్పి కలెక్టర్ గారు డేట్ తీసుకోండి, ఆ తర్వాత ఆయన ఎప్పుడంటే అప్పుడు మేము వస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు ఈ రోజు ఇంత భారీ ఎత్తున మూడు వేలు నాలుగు వేల మంది జనాభాతో ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం అనేది నిజంగా మా యొక్క జన్మ ధన్యమైందనే చెప్పాలి. ఎందుకంటే మీరు చూస్తే కలెక్టర్ గారి నుంచి పిఓ గారు, సబ్ కలెక్టర్, అదేవిధంగా ఎమ్మెల్యేగా మేము ప్రతిసారి ఇక్కడ ఏజెన్సీ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తరచుగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం, దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఒక మండలాన్ని, ఒక జిల్లాని కూడా ఏర్పాటు చేసి ఈ రోజు గిరిజనుల్ని అన్ని విధాలుగా అభివృద్ధికి, సంక్షేమానికి చేరువ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ఈ రోజు మన ఏజెన్సీ ప్రాంతం పైన ఎక్కువ మక్కువ చూపుతా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు.